ఆశ బంటి అలా అడవిలో కొండల దగ్గరికి వెళ్ళాక ఆశ అయితే కింద పడిపోబోతూ ఉంటుంది. ఇక ఆశని బంటి అయితే గట్టిగా పట్టుకొని లాగుతాడు. అయినా సరే ఆశ బంటి నేను పడిపోబోతున్నాను, నన్ను లాగు లాగు అంటుంది. అయినా సరే బంటి లాగలేక వదిలేస్తాడు. వదిలేస్తే ఆశ అయితే కింద పడిపోతుంది. అది చూసి బంటి అయితే పరిగెత్తుకుంటూ కిందకి వెళ్ళి ఆశ దగ్గరకు వెళ్తాడు. ఇక ఆశ అక్కడ పడిపోయి ఉంటుంది. బంటి అయితే స్పృహ ఉందా లేదని చూసేసరికి ఆశ అయితే ఊపిరాడక చనిపోతుంది. అది చూసి బంటి అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇంతలో పోలీస్ స్టేషన్లో ఆశ బాయ్ ఫ్రెండ్ అయితే అక్కడ ఉంటాడు. ఇంతలో ఆశ ఫోటో అక్కడ ఉంటే ఆ దొంగ అయితే అక్కడ మట్టేస్తాడు ఆశ ఫోటోని. ఆశ ఫోటోని మట్టేసి ఏ అలా చూస్తాడు. అది చూసి ఆ పోలీస్ అయితే ఇలా అంటాడు, రే నా ఆశ ఫోటోనే మట్టేస్తావరా, నీకెంత ధైర్యం రా అంటూ ఆ రౌడీని చితకబాదుతూ ఉంటాడు ఆ పోలీస్. ఆశ అంటే నాకెంత ప్రాణం, నా ఆశ ఫోటోని నువ్వు తన్నేస్తావా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంతలో బంటి ఇంటికి వచ్చి ఏడుస్తూ ఉంటాడు. అది చూసి ఇంట్లో వాళ్ళంతా ఏమైంది అని అడగగానే ఆశను నేను నా చేతులారా నేనే చంపేశానని చెప్పి అంటాడు. అది విన్న ఇంట్లో వాళ్ళంతా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏంటి ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి అడిగితే, అవును నా చేతులారా నేనే వదిలేశాను, ఆశ లోయలో పడిపోయి చనిపోయింది అని చెప్పి అంటాడు. ఆ మాటలకు వాళ్ళ అమ్మ నాన్న అత్త మామ అలాగే అంజలి వాళ్ళంతా కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏంటి ఎంత పని చేసావా అని చెప్పి అంటూ ఉంటారు. ఆ మాటలకు అంజలి కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి ఆశను చంపేశావా అని చెప్పి అంటూ ఉంటుంది. అవును అంజలి, నా చేతులారా నేనే చంపేశాను, నా చేతులతోనే చనిపోయింది అని చెప్పి బంటి ఏడుస్తూ ఉంటాడు. If you like this video please like, share and subscribe. Thanks for watching.